హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. సరే బయటకు వెళ్దాం పదా. మనం ఇప్పటి నుంచి నీ హీరోయిన్ను వెతికే పనిలో పడాలి. ఇక్కడే కూర్చుంటే ఇక అమ్మాయి దొరికినట్లే. ఇప్పుడు నాన్న పరంధామయ్య అంకుల్ గుడి దగ్గర ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తారట. మనం కూడా వెళ్ళి ఎవరికీ అనుమానం రాకుండా ఆ అమ్మాయి వివరాలు కనుక్కుందాం అంటూ డోర్ తీసి బయటకు అడుగులు వేస్తుంది ఆర్తి. అవునా, అంకుల్ వెళ్తున్నారా? కరెక్ట్ టైంలో మంచి న్యూస్ చెప్పావే. ఇప్పుడే ఆ అమ్మాయి గురించి ఆరా తీయాలి, పద పద అంటూ ఆర్తి వెనక అడుగులు కలుపుతాడు సంతోష్. హాల్లో అందరూ టీవీ చూస్తూ ఉంటారు. మంగ రెండు పెద్ద ప్లేట్లలో నెయ్యి దండిగా వేసి చేసిన ఆత్రేయపురం పూతరేకులను తీసుకువచ్చి టీపాయ్ మీద పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే వేడివేడిగా వేసిన పచ్చిమిర్చి బజ్జీలు తీసుకువచ్చి అవి కూడా టీపాయ్ మీద పెట్టి ఒక పక్కగా జరిగి నుంచుంటుంది తులసి. ఉదయం గుడికి వెళ్లే ముందు ఉన్న హుషారు ఇప్పుడు ఎవరి కళ్ళలోనూ కనిపించట్లేదు. ప్రతి ఒక్కరూ ఒకరికి తెలియకుండా ఇంకొకరు అలేఖ్య గురించి ఆలోచిస్తున్నారు. శకుంతలైతే అలేఖ్య గురించి హరిశ్చంద్ర ప్రసాద్తో మాట్లాడడానికి ఎప్పుడు టైం కుదురుతుందో అని నిశ్శబ్దంగా ఎదురు చూస్తూ ఉంది. దుర్గా పరంధామయ్యలకు కూడా అలేఖ్యను వీళ్ళెక్కడ తప్పుగా అర్థం చేసుకుంటారో అని కాస్త గాబరాగానే ఉన్నారు. నిశ్శబ్దానికి అలవాటు పడ్డ ఆదిత్యకు కూడా వీళ్ళందరి నిశ్శబ్దం కాస్త గుబులు పుట్టించింది. కానీ ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఈలోపు ఆర్తి సంతోష్ ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ బయటకు రానే వచ్చారు. ఆదిత్య కూడా అక్కడే ఉండడం చూసి, ఎరా ఎప్పుడొచ్చావు అంటూ ఆదిత్య పక్కన సోఫాలో కూర్చుంటాడు సంతోష్. ఆదిత్య టీవీ రిమోట్ తీసుకుని ఛానల్ చేంజ్ చేస్తూ, నేను వచ్చి చాలాసేపు అయింది, నా సంగతి అలా ఉంచు, మీరు రూమ్లో ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు అంటాడు నెమ్మదిగా. ఏం చేస్తాం, ఎప్పుడు చేసేదే, కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం అంటాడు సంతోష్. దానికోసం రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకోవడం ఎందుకు అంటాడు ఆరా తీసినట్లు ఆదిత్య. అమ్మో, వీడు ఏమీ పట్టించుకోనట్లు ఉంటాడే కానీ అన్నీ గమనిస్తూనే ఉంటాడు. ఇప్పుడు మాట దాటేయకపోతే అంకుల్ ముందు అడ్డంగా బుక్ చేసేసేలా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ, అరే మర్చిపోయాను, పొద్దున్న మంచం మీద నుంచి నన్ను ఎందుకు తన్నావురా అని నెమ్మదిగా ఆదిత్య చెవిలో అంటాడు సంతోష్.
నోరు మూసుకుని సైలెంట్గా ఉండు అంటూ పక్కన ఉన్న పచ్చిమిర్చి బజ్జీ తీసి సంతోష్ నోట్లోకి తోసేస్తాడు ఆదిత్య. సోఫాకు ఒక పక్కగా వేసి ఉన్న రెండు పడక కుర్చీలలో హరిశ్చంద్ర ప్రసాద్, పరంధామయ్యలు కూర్చుని ఉన్నారు. రా ఆర్తి, ఇప్పటి వరకు లోపలేం చేస్తున్నారు? ఈ పూతరేకులు తీసుకో, నీకు ఇష్టం కదా అంటూ ఆర్తిని వళ్ళోకి తీసుకుంటారు హరిశ్చంద్ర ప్రసాద్. వెంటనే కుర్చీలో కూర్చున్న దుర్గ లేచి, మీరు కూడా తీసుకోండి అన్నయ్య, నువ్వు కూడా శకుంతల అంటూ అందరికీ అందిస్తుంది. నానా, గుడికి ఎప్పుడు వెళ్దాం అంటూ హరిశ్చంద్ర ప్రసాద్ని అడుగుతుంది ఆర్తి. గుడికి నువ్వెందుకిప్పుడు అంటుంది శకుంతల. అదేంటమ్మా, ఎల్లుండి వెళ్ళిపోతున్నాం కదా, ఈ ఊరు చూడడానికి మాకు 2 రోజులే టైం ఉంది, మళ్ళీ ఎప్పుడొస్తామో తెలియదు కదా, ఏమంటారు నాన్న అంటుంది మళ్ళీ. అవునమ్మా, ఆర్తి చెప్పింది నిజమే, మీరు కూడా రావచ్చు కదా, గుడిలో భజన కార్యక్రమం కూడా జరుగుతుంది, చాలామంది వస్తారు. మీరు భజన చూస్తుంటే మేము వేప చెట్టు కింద కూర్చుని ఫ్రెండ్స్తో కాలక్షేపం చేస్తాము అంటారు పరంధామయ్య టీ తాగుతూ. నా మనసేం బాలేదన్నయ్య, రేపు ఎలాగో వెళ్ళాలి కదా, మీరు పిల్లలు వెళ్ళిరండి అంటుంది శకుంతల ముభావంగా. శకుంతల మాటలలో నిస్సత్తువ గమనించిన హరిశ్చంద్ర ప్రసాద్, వంట్లో బాగానే ఉంది కదా, ఎక్కువగా ఆలోచిస్తే మనసొక్కటే కాదు శకుంతల, శరీరం కూడా పాడవుతుంది, ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు అని శాంతంగా చెప్తారు. సరే పదరా శకుంతల, మేం బయటకు వెళ్ళొస్తాం, ఆదిత్య నువ్వు కూడా రావచ్చు కదా అని ఆదిత్యను అడుగుతారు హరిశ్చంద్ర ప్రసాద్. లేదు నాన్న, మీరు వెళ్ళిరండి అని సమాధానమిస్తాడు ఆదిత్య. సంతోష్, నీ సంగతేంటి అంటూ పైకి లేస్తారు. వాడెప్పుడు బయటకు వెళ్దామా అని ఎదురుచూస్తున్నాడు నాన్న అంటుంది ఆర్తి. సరే పదండైతే అనుకుంటూ నలుగురు కారులో గుడి దగ్గరకు బయలుదేరతారు. సమయం సాయంత్రం 5 గంటలు దాటి 10 నిమిషాలైంది. ఉదయం నుంచి తిరిగి తిరిగి బాగా అలసిపోయిన సూర్యుణ్ణి ఇంటికి పంపేసి నైట్ షిఫ్ట్ చేయడానికి కంగారు పడుతున్నట్లున్నాడు చంద్రుడు. ఆ సమయంలో గుడి లోపల ప్రాంగణమంతా తుఫాన్ వచ్చి వెలిసినట్లు నిశ్శబ్దంగా ఉంది. గుడి బయట ఉన్న వేప చెట్టు, దాని చుట్టూ కట్టిన సిమెంట్ అరుగు మాత్రం తెల్లని పంచెకట్టులు, దానిపై జుబ్బాలు వేసుకుని హుందాగా కూర్చున్న పెద్ద మనుషులు వాళ్ళ సరదా సమావేశాలకు సంబరపడిపోతుంది. ఒక పక్క చెరువు, ఆపై వేప చెట్టు నుంచి వచ్చే చల్లని గాలి, ఆ ప్రదేశమంతా మనసులో భారాలన్నీ మాయం చేసే విధంగా ఉంది.
ఈలోపు హరిశ్చంద్ర ప్రసాద్ కారు వచ్చి ఆగింది. ఒకరి తర్వాత ఒకరు కిందకి దిగుతారు. రండి రండి, మీకోసమే చూస్తున్నాం అంటారు రాఘవయ్య. ఏంటి మనోడు రాలేదా? వస్తానన్నాడు అంటారు పరంధామ. ఎవరి గురించి అడుగుతున్నావురా అంటారు రాఘవయ్య. ఇంకెవరు, పరశురాం అంటారు పరంధామయ్య విసుగ్గా. ఓ వాడా, వాడిప్పుడే స్కూల్ నుంచి వచ్చినట్లున్నాడు, వస్తానన్నాడా? నువ్వు వెళ్ళి పిలుచుకురా అయితే అంటారు మళ్ళీ రాఘవయ్య. హరి నువ్వు ఇక్కడ కూర్చోరా, నే వెళ్ళి పరశురామ్ని అలేఖ్యని పిలుచుకొస్తాను అంటారు పరంధామయ్య. అలేఖ్య ఎందుకిప్పుడు అడుగుతారు హరిశ్చంద్ర ప్రసాద్. అలేఖ్య వస్తే సంతోష్కి ఆర్తికి మీ వరి పొలాలు కొబ్బరి తోటలు అన్నీ చూపించమంటాను అంటూ పరశురాం ఇంటికి బయలుదేరతారు. అలా పరశురాం ఇంటికి ఫాస్ట్గా అడుగులు వేస్తూ ఉంటారు పరంధామయ్య. హరిశ్చంద్ర ప్రసాద్కి కూడా ఒకసారి పరశురాం ఇంటికి వెళ్ళాలని అనుకుంటారు. అనుకున్నదే తడవుగా, పరం ఆగరా నేను వస్తున్నా అని గట్టిగా పిలుస్తారు. ఆ మాట వినగానే పరంధామయ్య వెనక్కి తిరిగి అక్కడే ఆగిపోతారు. ఆర్తి మీరు కూడా రండి, ఉదయం మాట్లాడాం కదా పరశురాం అంకులింటికి, అదే అలేఖ్య వాళ్ళ ఇంటికి. తనను కూడా ఉదయం గుళ్ళో చూసావు కదా ఆర్తి, వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. ఆ రోజుల్లో మండువా లోగిలి ఇల్లులు ఎలా ఉండేవో మీరెప్పుడు చూడలేదు కదా అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. హరిశ్చంద్ర ప్రసాద్ అలా అడిగేసరికి ఆర్తికి కూడా వాళ్ళింటికి వెళ్ళి ఒకసారి అలేఖ్యను వాళ్ళింటిని చూడాలని చాలా సంబరపడిపోతుంది. సరే నాన్న అని సరదా పడుతూ రెండు అడుగులు ముందుకు వేస్తున్న ఆర్తి చేతిని పట్టుకుని హరిశ్చంద్ర ప్రసాద్ చూడకుండా వెనక్కి లాగుతాడు సంతోష్. ఆర్తి ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఏంటి అన్నట్లు కళ్ళతో సైగ చేస్తుంది. మనం వచ్చిన పనేంటే అంకుల్ని వెళ్ళని, మనం నా ఏంజల్ని వెతకాలి కదా చాలా నెమ్మదిగా గుసగుసలాడుతాడు సంతోష్. అలేఖ్య ఈ ఊరమ్మాయి, తను వస్తే నీ ఏంజల్ గురించి మనకేమైనా క్లూస్ దొరకచ్చు, ఒకసారి అలేఖ్యను కలుద్దాంరా అంటూ నెమ్మదిగా అడుగులు వేస్తుంది. సంతోష్ కూడా ఆర్తితో పాటు నడుస్తూ, ఎవరే ఈ అలేఖ్య, నిన్నటి నుంచి అందరూ అలేఖ్య అలేఖ్య అని అలేఖ్య జపం చేస్తున్నారు అని చికాకుగా సనుక్కుంటూ నడుస్తాడు. వీళ్ళకి కాస్త ముందు నడుస్తున్న హరిశ్చంద్ర ప్రసాద్ వీళ్ళ గుసగుసలు విని, ఏంటా గుసగుసలు, వస్తారా లేక ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా అంటారు గంభీరంగా. అదేం లేదు నాన్న అని ఆర్తి అనేలోపే, అంకుల్ మీరు వెళ్ళి పరశురామ్ అంకుల్ని కలవండి, మేము గుడి కోనేటి దగ్గరకు వెళ్ళి కాసేపు కాలక్షేపం చేద్దామనుకుంటున్నాము అంటాడు సంతోష్. ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా, ఇంత గింజుకుంటారెందుకో అంటూ ముందుకు వెళ్ళిపోతారు కోపంగా. ఆర్తి మాత్రం కాస్త బెదురు చూపులతో చిన్న గొంతుతో సారీ నాన్న అంటూ అక్కడే ఆగిపోతుంది. హరిశ్చంద్ర ప్రసాద్ చూపించే ప్రేమ ఎంత తీయగా ఉంటుందో కోపం కూడా అంత భయంకరంగానే ఉంటుంది. అందుకే ఆయన చనువిచ్చినప్పటికీ ఎవరు ఆయన ముందు వాళ్ళ హద్దులు దాటరు. అని ముందుకు వెళ్ళిపోతారు హరిశ్చంద్ర ప్రసాద్. వెంటనే కోపంగా వెనక్కి తిరిగిన ఆర్తి, ఏంట్రా నాన్న ఉన్నప్పుడు నీ గుసగుసలు అంటుంది విసుగ్గా. మరేం చెయ్యను, నా ఏంజల్ని వెతకాలి కదా అంటాడు జాలిగా సంతోష్ అటూ ఇటూ చూస్తూ. అందుకే కదా అలేఖ్య వస్తే ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్తే ఏమైనా తెలుస్తుంది అంటున్నాను. మళ్ళీ అలేఖ్య అంటావు, ఎవరా అమ్మాయి? ఆ అమ్మాయికి మాత్రం ఎలా తెలుస్తుందే అంటాడు సంతోష్. రామాయణమంతా విని రాముడికి సీతేమవుతుందన్నట్లు నిన్నట్నుంచి అలేఖ్య పరశురామంకులు కూతురని చెప్తుంటే మళ్ళీ ఎవరని అడుగుతావేంటి? అలేఖ్య కూడా చాలా బాగుంటుంది. ఆ అమ్మాయిని చూసిన నాకే ఒక్క నిమిషం ఈర్ష్య కలిగిందంటే అర్థం చేసుకో. ఇంతకీ నువ్వు చూసింది కూడా అలేఖ్యనేనంటావా అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి ఒక్క క్షణం కూడా ఆగకుండా, నీ ఏంజల్ నిన్న నీకు ఏ డ్రెస్లో కనిపించిందో చెప్పు, ఎల్లో చుడీదార్లో కాదు కదా అంటుంది కంగారుగా ఆర్తి. సంతోష్ మాత్రం తాయితీగా, కాదు బ్లాక్ నైట్ డ్రెస్లా ఉంది అంటూ అనుమానంగా సాగదీస్తాడు. ష్యూర్ కదా అంటుంది మళ్ళీ. అనుమానమే లేదు, ఆ నలుపు రంగు నైట్ డ్రెస్లో తను దోరగా ముగ్గిన బంగినపల్లి మామిడి పండు రంగులో మెరిసిపోయింది అంటాడు చిలిపిగా. అబ్బో, ఆ అమ్మాయి గారిని తలుచుకోగానే ఆ అబ్బాయి గారిలో కవితలు ఉప్పొంగుకొస్తున్నట్లున్నాయి అని సంతోష్ వైపు తీక్షణంగా చూస్తుంది. అవునా, అయితే అంత బాగుందా నా పోలిక అంటాడు సంబరంగా కళ్ళను పెద్దవి చేసి. ఏడిసినట్లుంది. ఆ అమ్మాయి ముందు ఇటువంటి పోలికలు పోల్చావనుకో ఇంకోసారి నీ ముఖం కూడా చూడదు చెప్తున్నా. అవునా, అంత చండాలంగా ఉందా? అయితే పోల్చంలే అంటాడు మళ్ళీ. సరే పద అని అక్కడి నుండి వెనక్కి వచ్చేస్తారు ఇద్దరూ.
సంతోష్ ప్రేమిస్తున్న అమ్మాయి అలేఖ్య కాదని తెలిసాక ఆర్తి మనసులో అమ్మయ్యా అని ఒక్కసారిగా నిట్టూర్చుకుంటుంది. అసలు ఆ అమ్మాయిది ఈ ఊరేనంటావా అంటుంది అనుమానంగా చూస్తూ. నువ్వేం కంగారు పడకార్తి, ఆ అమ్మాయి ఇల్లు ఈ చుట్టుపక్కలే ఉండొచ్చు. ఎందుకంటే నిన్న ఆ అమ్మాయి ఎవరికో భయపడుతున్నట్లు నా చాటుగా దాక్కుని నడుచుకుంటూ ఈ సందులోకి వెళ్ళింది. అదే వాళ్ళ ఇల్లు దూరమైతే ఆ రోడ్డు మీదుగా అటువైపు కానీ ఇటువైపు కానీ వెళ్ళాలి కదా. పైగా నైట్ డ్రెస్లో ఉంది అంటే ఇల్లు కూడా ఇక్కడే ఎక్కడో అయి ఉంటుంది. ఈ గుడి చుట్టూ మహా అయితే 30 ఇళ్లకు మించి ఉండవు. ఈ 30 ఇళ్లలో నా ఏంజల్ని వెతకడం పెద్ద కష్టమేమీ కాదనిపిస్తుంది అంటాడు నిశితంగా పరిశీలిస్తూ. శభాష్, నీ బుర్ర కూడా బాగానే పనిచేస్తుందిరా అంటూ సంతోష్ మోకాలిపై తడుతుంది చిలిపిగా. అలా ఇద్దరూ గుడి చుట్టూ ఉన్న ఇళ్ళన్నీ వెతికే పనిలో పడతారు. అటు పక్క ఇంటి దగ్గర ఉన్న శకుంతల మాత్రం సంతోష్ కన్నా తీవ్రంగా అలేఖ్య గురించి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంది. ఎలాగైనా ఆదిత్యకు అలేఖ్యకు పెళ్లి జరిగేలా చూడాలి. ఆదిత్యకు అన్ని విధాలా అలేఖ్యనే సరిజోడి అనిపిస్తుంది. కానీ ఎలా ఈ విషయాన్ని ముందుకు నడపాలి? ఇప్పుడున్న పరిస్థితుల్లో నా కొడుకే నా మాట వినేలా లేడు. అది పక్కన పెడితే మేమున్న పరిస్థితుల్లో ఆదిత్యకు పిల్లనివ్వడానికి ఎవరూ ఒప్పుకోరు. కనీసం మా ఆయన్ని కూడా ఒప్పించలేనేమో. ఒకవేళ ఆయన ఒప్పుకున్నా ఒక సంవత్సరం తర్వాత పెళ్లి చేసుకుందామంటే వాళ్ళు వెయిట్ చేస్తారో లేదో, అసలు వీళ్ళ జాతకాలు కలుస్తాయో లేదో అని అనుకుంటూ అసలు ముందు ఎవరికీ తెలియకుండా వీళ్ళ జాతకాలు చూపిస్తే, ముందు ఆ పని చేద్దాం, దేవుడి దయ వల్ల వాళ్ళ జాతకాలు కలిస్తే తర్వాత ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం అని అనుకున్నదే తడవుగా టీవీ ఆఫ్ చేసేసి గబగబా నడుచుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది శకుంతల. వదినా, ఏం చేస్తున్నారు? ఒకసారి ఇలా రండి అని వంట చేస్తున్న దుర్గను పిలుస్తుంది. ఏమైనా కావాలా శకుంతల అంటుంది దుర్గ వెనక్కి తిరిగి. లేదు వదినా, మీతో ఒక విషయం మాట్లాడాలి, అర్జెంటుగా మాట్లాడాలి అని కంగారు పడిపోతుంది శకుంతల. గారెల్లోకి అల్లం పచ్చడి తాలింపు వేసేసిరానా? మంగకి అప్పచెబితే అల్లం పచ్చడి కాస్త బెల్లం పచ్చడి చేసేస్తుంది అంటూ పచ్చడి చేస్తుంటుంది దుర్గా. గారెల్లోకి అల్లం పచ్చడి లేకపోయినా పర్లేదు వదినా, మీరు తొందరగా రండి చాలు అంటుంది మళ్ళీ గాబరాగా. సరే అని గరిట పక్కన పడేసి మంగకు అప్పచెప్పి వచ్చేస్తుంది దుర్గా.
శకుంతల దుర్గను రూంలోకి తీసుకువెళ్ళి డోర్ వేసేస్తుంది. ఏంటి శకుంతల, ఏం జరిగింది? ఏదైనా ప్రాబ్లమా అంటూ కంగారు పడుతుంది దుర్గా. అదేం లేదు వదినా, ముందు మీరలా కూర్చోండి అంటూ దుర్గను మంచంపై కూర్చోపెట్టి తను కూడా కూర్చుంటుంది. నీ హడావిడి చూస్తుంటే నాకేదో భయంగా ఉంది అంటుంది దుర్గా. వదినా, ఆదిత్యపై మీ అభిప్రాయం ఏంటి చెప్పండి అంటుంది శకుంతల గాబరాగా. వాడికేంటి శకుంతల, బంగారం అని సమాధానమిస్తుంది దుర్గా. మరి అలేఖ్య అంటుంది వెంటనే శకుంతల. నేను అదే చెబుదామనుకుంటున్నాను. ఉదయం మీరు చూసిన సంగతిని బట్టి అలేఖ్యని తప్పుగా అర్థం చేసుకోవద్దమ్మా. అలేఖ్య నిజంగా చాలా మంచి పిల్ల. ఈ రోజుల్లో అటువంటి పిల్లలు చాలా అరుదుగా కనిపిస్తారు అంటుంది దుర్గ కూడా గాబరాగానే. ఆదిత్య బంగారం అంటున్నారు, అలేఖ్య కూడా బంగారం అంటున్నారు. మరి అటువంటప్పుడు వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయడంలో తప్పేమీ లేదు కదా అంటుంది శకుంతల. ఒక్కసారిగా దుర్గ నివ్వెరబోతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.